అవును అవును, నేను మళ్ళీ వస్తాను, మీ దగ్గరికి వస్తాను సార్, ఒక్క నిమిషం.
అలాని చెప్తూ బలమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
చందు శ్రీనివాస్ గారితో ఒక్కసారి sir.
ఆ కాలం ఎవరైతే రాజుల వ్యవస్థను కాపాడారో ఈ రోజు అటువంటి నిస్వార్థమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని తెలియజేస్తున్నాను.
Yeah okay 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 sir, okay, yeah okay okay.
చెప్పండి సార్ రాజు గారు
Chandu Srinivas గారు, సార్ కంబాల శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. చందు శ్రీనివాస్ గారు, నాది ఒక సూటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మన డిబేట్ నడుస్తుంటే చాలామంది కింద కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు, కామెంట్స్ చూశాను.
చెప్పండి.
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో ఆయన వైఫ్ క్రిస్టియన్, సో ఆయనేమో సనాతన ధర్మం అని చెప్పి చెప్తూ ఉన్నాడు. సో క్రిస్టియన్ ఇంట్లో పెట్టుకుని సనాతన ధర్మం అంటే ప్రజలు ఎలా నమ్ముతున్నారు, పిచ్చోళ్ళు ప్రజలు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. సో ఆయన ఇటీవల చూసాం మనం, తిరుమలకు వచ్చినటువంటి సందర్భంలో తన కూతురు క్రిస్టియానిటీ ఉన్నప్పటికీ కూడా ఆమెతోటి డిక్లరేషన్ ఇప్పించారు.
డిక్లరేషన్. అవును.
తర్వాత వారి వైఫ్ ఆమె కూడా హిందూ సాంప్రదాయాన్ని ఆమె కూడా ఫాలో అవుతుంటారు, చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని. అయినప్పటికీ కూడా ఈ కుహానా మేధావులు ఎందుకని ఇలాంటి ప్రచారం చేస్తూ ఏదో సాధించాలనేటువంటి తపన పడుతుంటారు? ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి మీ మాటల్లో.
ఇక్కడే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉంటారు సార్, రాజకీయాల కుహనా లౌకికవాదులు అంటారు. వాళ్ళు ఎక్కడన్నా ఒక ముస్లిమ్స్ మీద ఇది జరిగితే మొత్తం కలిపి సపోర్ట్ చేస్తారు. అదే ఓటు బ్యాంకు రాజకీయాలు అంటారు. ఓటు బ్యాంకు రాజకీయాలకి దూరంగా ఉండి భయం లేకుండా హిందువుల కోసం పోరాడుతుంది పవన్ కళ్యాణ్ గారు.
అవును.
నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే అష్టాదశ శక్తిపీఠాలు అతి అతి పవర్ఫుల్ కామాఖ్యమ్మ టెంపుల్, నీలాచల్ పర్వతాల మీద బ్రహ్మపుత్ర నది దగ్గర ఉన్నా.
అవును అవును.
ఈరోజు నిన్న వచ్చాను, పూజ చేసుకున్నాను.
ఓకే.
ఈ రోజు కూడా ఉండి ఈ రోజు ఈవినింగ్ ఫ్లైట్ రాబోతున్నాను.
గ్రేట్
ఈ పరమ పవిత్రమైన ప్లేస్ సాక్షిగా నేను చెప్తున్నానంటే ఎవరు ఎవరిని పోగొట్టుకోవాలా?
గ్రేట్.
ఇందాక చెప్పినట్టుగా 100 కోట్ల మంది హిందువులు కాపాడుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు ఓకే, ఇంట్లో కానిస్టేబుల్ కొడుకు సినిమా నటుడు అవసరం లేదా?
అది అవును అవును.
సినిమా నటుడు రాజకీయాలకు పరిపక్వత చెందాల్సిన అవసరం లేదా?
అవును.
ఆయనకు అనేక అవహేళన చేశారు, ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్ ఇవన్నీ అన్నారు కదా. ఇప్పుడు ఈ రోజున ఆమె సాంప్రదాయంగా అన్నా లెజినోవా గారు సాంప్రదాయంగా శారీ కట్టుకొని అక్కడ నంబూరు దగ్గర నాగార్జున యూనివర్సిటీ ముందున్న టెంపుల్లో తన బిడ్డను తీసుకుని వెళ్ళి దండం పెట్టుకుంది సార్, బొట్టు పెట్టుకొని.
అవును అవును అవును
ఇంకెంతకంటే ఏం కావాలి వీళ్ళకి? వాళ్ళ పాపని మొన్న తిరుమల తీసుకొచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టించాడండి. ఏం కావాలా? సర్వమత సమ్మేళనం దిశగా ఆయన వెళ్తున్నాడు.
అవును అవును.
అతి పెద్ద లౌకిక రాజ్యంలో ఉన్నందుకు హిందూ, క్రిస్టియన్, ముస్లిమ్స్ అందరూ కూడా ఒక్కటైన భావంతో ఆయన వెళ్తున్నప్పుడు అప్రిషియేట్ చేయాల్సింది పోయి వీళ్ళు ఎవరో విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు సార్.
అవును
ఆయన ఎదుగుదల చూడండి సార్, ఎక్కడ ఒక్క చోట గెలవడన్నారు.
అవును అవును అవును
ఆ రోజు గాజువాక భీమవరం గెలవరన్నారు. నేను 2.5 సంవత్సరాల నుంచి ఒకటే మాట చెప్తున్నా, దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక స్టార్ గా, పొలిటికల్ స్టార్ గా ఎదుగుతాడు, మొత్తం ఎన్డీఏలో కీలకమైన పాత్ర పోషిస్తారంటే చాలా మంది నన్ను కూడా విమర్శించారు.
అవును.
మరి నిజమే కదా, ఒక సీటు కూడా లేని వ్యక్తి దశాబ్దన్నరైనా పోరాడి 21 సీట్లు వచ్చి 100% స్ట్రైక్ రేటు సాధించాడా లేదా?
అవును అవును అవును
21 మంది ఎంపీలు కూడా సాధించి ఈ రోజు మూడోసారి ప్రధానమంత్రి మోడీ అవటానికి కీలకమైన ఆంధ్రప్రదేశ్ అయిందా లేదా చెప్పండి?
అవును.
ఆ రోజు TDP కలిపింది కూడా ఈయన కాదా?
అవును అవును.
మోదీ గారికి అండగా నిలబడి ఏ రోజైనా ఒక్క చిన్న పనైనా చేసుకున్నాడండి. 2014లో ఈ కూటమి గెలుపుకు పాత్రధారయ్యాడు.
అవును.
ఏ సీటు తీసుకోవాలా ఆయనకు తెలుసు. హరిప్రసాద్ గారు ప్రత్యేకంగా ఒక పరమ పవిత్రమైన TTD board member కోసం ఒక్కటే ఆయన అయితే బాగుంటది.